ముందుగా తరిగి పెట్టుకున్న అరకిలో చిక్కుడు, మూడు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి, టమాటా ముక్కలు దగ్గర పెట్టుకోవాలి. కావాల్సిన సామాగ్రి అందుబాటులో ఉంచుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్న గిన్నెలో తగినంత నూనె పోసుకోవాలి. కొద్దిగా వేడి కాగానే వెల్లుల్లి, రెండు మూడు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. వెంటనే చిటికెడు ఆవాలు, జీలకర్ర కలిపి వేసుకోవాలి. ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేగేంత వరకు నూనెలో వేగించాలి. వెంటనే పసుపు, నూరి పెట్టుకున్న అల్లం పేస్టు తగినంత వేసుకొని వెంటనే గోరుచిక్కుడు కలుపుకోవాలి. ముందుగా వేసిన పోపు అద్దేలా గోరుచిక్కుడును తిప్పుకోవాలి. వెంటనే కాసింత ఉప్పు సరిపోయేలా వేసుకోవాలి. గోరుచిక్కుడు ముక్కలకు ఉప్పు అద్దేలా కాసేపు తిప్పుకోవాలి. చిక్కుడు ఉడికే వరకు మూత పెట్టుకోవాలి. చేస్తుంది కట్టెల పొయ్యి మీద కనుక అధికంగా మంట ఉండడం వలన నీరు లాగడానికని ఇలా ఒక గిన్నెలో నీరు పెట్టుకుంటారు. ఇప్పుడు పూర్తిగా ఉడికిన చిక్కుడుకాయని మనం చూస్తున్నాము. వీటిని కొంచెం గరిటెతో అలా తిప్పుకొని వాటిలోకి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయ్యేలాగా టమాటా కలుపుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టుకొని వదిలేయాలి. ఆ తర్వాత కాసేపటికి టమాటా గోరుచిక్కుడు కలిసాక తగినంత కారం వేసుకొని కూర అంతటికి అద్దేలా తిప్పుకోవాలి. మూడు నిమిషాల పాటు మూత తీసి చూస్తే మనకు గుమగుమలాడే గోరుచిక్కుడు కర్రీ రెడీ. అయితే ఇందులోకి ఇంకొంచెం టేస్ట్ కోసం కొబ్బరి తురుము కానీ, నువ్వుల పొడి కానీ, పల్లి పొడి కానీ వేసుకోవచ్చు.